అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో సైబర్ క్రైమ్స్ అనేది చాలా అవుతున్నాయి. మెయిన్గా వచ్చేసి మన ధర్మపురి పట్టణము అని, తర్వాత గొల్లపల్లి మండలము, బుగ్గారము, తర్వాత వెల్గటూరు మండలాల్లో ఈ మధ్యలో మధ్యకాలంలో కొన్ని కేసెస్ రిపోర్ట్ అవడం జరిగింది. దీనిలో ముఖ్యంగా వచ్చేసి మనకు అంటే ఒక వ్యక్తికి టెలిగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ ఒక మెసేజ్ రావడం జరుగుతుంది. ఏం ఏంటంటే ఒక వెయ్యి రూపాయలు కడితే రెండు వేలు డబ్బులు అవుతాయని, రెండు వేలు కడితే తర్వాత ఫోర్ థౌజండ్ వస్తాయని, ఇట్లా ఈ విధంగా పార్ట్ టైం జాబ్ చేస్తే మీకు డబ్బులు వస్తాయని ఆశ చూపి వాళ్ళు ఒక లింక్ వాట్సాప్ కానీ తర్వాత టెలిగ్రామ్ కానీ లింకు పంపివ్వడం జరుగుతుంది. ఆ లింకు ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పిన విధంగా డబ్బులు పే చేసి చాలామంది two lakhs, three lakhs, four lakhs ఇలా మోసపోవడం జరిగింది. కాబట్టి అందరికి చెప్పేది ఏం ఏంటంటే అన్నోన్ లింక్స్ వాట్సాప్కి వచ్చినా టెలిగ్రామ్కి వచ్చినా ఓపెన్ చేయొద్దు. పార్ట్ టైం జాబ్స్ అని చెప్పినప్పుడు మనం ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తర్వాత సేమ్ సేమ్ ఇదే విధంగా సైబర్ ఫ్రాడ్స్ వాట్సాప్ కాల్ కూడా వస్తుంది. వాట్సాప్ కాల్ అనేది డీపీ పోలీస్ ఆఫీసర్స్ ఉంటుంది. మీ కొడుకు ఒక కేసులో ఇన్వాల్వ్ అయ్యిండు, మీరు డబ్బులు ఇస్తే కాంప్రమైజ్ అయిపోతుంది, లేకుంటే కేసు వేయడం జరుగుతుంది అని చెప్పేసి డబ్బులు కూడా పంపించమని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా విదేశాలకు పోయే వాళ్ళ కొడుకులు ఇట్లా విదేశాలకు పోతే వాళ్ళ తండ్రికి ఫోన్ చేసి ఎయిర్పోర్ట్లో మీ అబ్బాయి ఒక మహిళను మహిళతో మహిళతో మిస్బిహేవ్ చేసినాడు, మీరు ఒక ఫైవ్ ల్యాక్స్ పంపించండి, పంపిస్తే మేము కాంప్రమైజ్ చేస్తాం, లేకుంటే కేసు నమోదు అవుతుంది అని చెప్పడం జరుగుతుంది. దీనిలో కూడా కొంతమంది డబ్బులు కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా వాట్సాప్లో ఒక అన్నోన్ పర్సన్, అన్నోన్ మహిళ వీడియో కాల్ చేసి ఆమె న్యూడ్ తయారు చేసి తర్వాత అవతల వ్యక్తిని కూడా న్యూడ్ కమ్మంటే అతను న్యూడ్ అయిన తర్వాత అవన్నీ వీడియోస్ తీసుకొని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు ఇవ్వమని బ్లాక్మెయిల్ చేయడం జరుగుతుంది. ఇవి కూడా కేసెస్ రిపోర్ట్ అవ్వడం జరుగుతుంది. ఇంకా లాటరీ వచ్చిందని ఫోన్ కాల్స్ వస్తాయి. లాటరీ మీకు ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వచ్చినాయి, ఫిఫ్టీ ల్యాక్స్ కావాలంటే మీరు వన్ ల్యాక్ కట్టాలని చెప్తారు, తర్వాత టూ ల్యాక్స్ కట్టాలని చెప్తారు, ఒక త్రీ ల్యాక్స్ కట్టాలని తర్వాత చెప్తారు. అప్పటికి వీళ్ళకు అర్థం అర్థమైపోయేలోపు ఆ డబ్బులన్నీ అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. కాబట్టి ఆ విధంగా కూడా లాస్ అవుతారు. తర్వాత కొంతమంది బ్యాంక్ మేనేజర్ అని ఫోన్ చేసి మీ కార్డు జనరేట్ చేయాలి, కొత్తది రీ మళ్ళీ చేంజ్ చేసుకోవాలి, తర్వాత మీ పిన్ కూడా రీజనరేట్ చేయాలని వాళ్ళు కాల్స్ చేయడం జరుగుతుంది. ఇలా కాల్ చేస్తే చాలామంది కార్డ్ నెంబర్స్, తర్వాత పిన్ నెంబర్స్, తర్వాత ఓటీపీస్ ఇవన్నీ చెప్పడం వల్ల వాళ్ళు చాలా అమౌంట్ లాస్ అవ్వడం జరుగుతుంది. కావున ప్రజలందరికీ మేము చెప్పేది ఏంటంటే, పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఎలాంటి లింక్స్ ఓపెన్ చేయొద్దు, తర్వాత ఎలాంటి ఓటీపీలు కానీ, తర్వాత పోలీస్ ఆఫీసర్స్ అని ఎవరు కాల్ చేసినా కూడా రెస్పాండ్ కావద్దు. ఏదైనా మీకు అనుమానం ఉంటే వెంటనే కన్సర్న్ పోలీస్ స్టేషన్కు మీరు అప్రోచ్ కావాలి. ఒకవేళ మీరు సైబర్ ఫ్రాడ్ మీరు గురైనని మీకు తెలిస్తే వెంటనే one nine three zero one nine three zero నెంబర్కి హెల్ప్ లైన్ నెంబర్ అది, దాన్ని కాల్ చేసి వెంటనే వివరాలు చెప్పినచో మీ అమౌంట్ కూడా ఫ్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ సూచనలు పాటిస్తారని మేము ఆశిస్తున్నాం.